చాలా సుదీర్ఘంగా ఇందాక చెప్పిన లైన్లోనే అర్థమై ఉండాలి. ఏది కంఫర్ట్ కాదు. అటు తెలుగుదేశం పార్టీ వచ్చినా janasena పార్టీ వచ్చినా ఆ రెండు కలిపి మరో నాలుగు పార్టీల్ని భుజం మీద వేసుకుని వచ్చినా సింగిల్గానే సింహం పోటీ చేస్తుంది. వేళ ysr congress party మాత్రమే పోటీ చేస్తున్నాం. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాష్ట్రంలో మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఐదేళ్లు మరోసారి ఒక గొప్ప పాలనని ప్రజలకు అందించబోతా ఉన్నారు. అదేవిధంగా రాజానగరం నియోజకవర్గంలో కూడా తూర్పున సూర్యుడు ఉదయిస్తాడన్నది ఎంత నిజమో ఈవేళ మళ్ళీ తిరిగి రాజానగరం నియోజకవర్గంలో ysr congress party జెండా ఎగరేస్తుంది అనేది అంతే సత్యం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
లాస్ట్ టైం ముప్పై వేల దాకా మెజార్టీ వచ్చింది, ఇప్పుడు ఎంత మెజార్టీ ఎక్స్పెక్ట్ చేస్తారు?
బహుశా forty five fifty thousand majority వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నా. కారణం ఏంటంటే ఈవేళ ఊరికినే అంకెలు చెప్పట్లా, ఓ నమ్మకంతో చెప్తా ఉన్నాం. నమ్మకం ఏంటి అని అంటే, ఒకటి చాలా స్పష్టంగా గత ప్రభుత్వం ఐదేళ్ల కాలంలో పైన కేంద్రంలో తెలుగుదేశం పార్టీ బీజేపీ పార్టీతో కలిసి అధికారంలో ఉంది, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, స్థానిక పార్లమెంట్ సభ్యులు తెలుగుదేశం పార్టీ, స్థానిక శాసనసభ్యులు Telugu Desam party, Z P T C Telugu Desam party, M P P Telugu Desam party, చాలా గ్రామాల్లో సర్పంచులు ఎంపీటీసీలు కూడా తెలుగుదేశం పార్టీ, పైనుంచి కింద దాకా అందరూ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక అధికార యంత్రాంగం ఉన్నప్పటికీ కూడా నా నియోజకవర్గంలో రాజానగరంలో వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎంత అని చూస్తే కనీసం నాకు తెలిసి రెండు అంకెలు కూడా దాటేటటువంటి పరిస్థితి లేదు. ఈవేళ మా ప్రభుత్వంలో మా ముఖ్యమంత్రి గారి సహకారంతో రాజానగరం నియోజకవర్గంలో అక్షరాల పదకొండు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలతో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు అనేటువంటివి చేస్తూ ఉన్నాం. మరొక పదకొండు వందల నలభై రెండు కోట్ల రూపాయలు వివిధ సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకి నేరుగా వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు వేసేటటువంటి కార్యక్రమం చేసాం. ఇరవై వేల నూట డెబ్బై రెండు మందికి ఇల్లు లేనటువంటి నిరుపేదలకి ఇల్లు ఇచ్చాం. అంతేకాకుండా వ్యవసాయ ఆధారిత ప్రాంతం మాది. గతంలో ఏ రైతుకైనా నీళ్లు కావాలని అంటే వెళ్ళి పొలం గట్ల మీద రాత్రి పగలు తేడా లేకుండా పడుకుని ఎదురు చూస్తే ఎప్పుడో ఆ ఎమ్మెల్యేల చుట్టూ, అక్కడ ఉన్నటువంటి నీటి సంఘాల చుట్టూ, ఇరిగేషన్ శాఖ అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తే అరాకొరగా నీళ్ళు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉండేది. వేళ గుండెల మీద చేయి వేసుకుని ధైర్యంగా రైతులు ఖచ్చితంగా పలానా సమయానికి మనకి పంట వేసే సమయానికి నీళ్ళు ఇస్తాడనేటువంటి నమ్మకంతో ఈవేళ రైతులు ఉండేటటువంటి పరిస్థితిని నెలకొల్పగలిగాం. ఈవేళ గ్రామాల్లో గ్రామ మన రైతు భరోసా కేంద్రాలు నిర్మించి ప్రతి రైతుకి కూడా ఒక వన్ స్టాప్ పాయింట్ కింద విత్తనాల దగ్గర నుంచి విక్రయాల వరకు అన్ని స్థాయిల్లోని కూడా ఇంటర్వ్యూన్ అయ్యి రైతుని చేయి పట్టుకుని ముందుకు నడిపించేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. పిఎస్సిఎస్ సొసైటీల్ని అభివృద్ధి చెందేటట్టుగా చేసాం. రైతులకి రుణాలు ఇప్పించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాం. పిఎస్సిఎస్ సొసైటీల యొక్క భవనాలు నిర్మాణం చేసేటటువంటి కార్యక్రమం చేస్తాం. పాడి రైతులకి తోడుగా నిలిచేటటువంటి కార్యక్రమం చేసాం. అనేక పథకాలు వాళ్ళకు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. గ్రామాల్లో ఏదైతే వ్యవసాయాలకి ముఖ్యంగా రాజానగరం మండలం ఏదైతే మెట్ట ప్రాంతంగా ఉందో వేళ సుమారుగా ఎనిమిది వందలు తొమ్మిది వందల అడుగు వెయ్యి అడుగులు లోతుకు వెళ్తే తప్ప బోర్లు పడినటువంటి పరిస్థితి. అక్కడ రైతులకి గతంలో ఎప్పుడో నాన్నగారి సమయంలో వేసినటువంటి బోర్లు లేకపోతే అప్పుడు కట్టినటువంటి సబ్స్టేషన్లు తప్పితే మళ్ళీ ఈవేళ గడిచినటువంటి పదేళ్లలో ఒక్కటంటే ఒక్క సబ్స్టేషన్ కూడా కొత్తగా కట్టినటువంటి పరిస్థితి లేదు. ఈవేళ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నా నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని పాత సబ్స్టేషన్స్ని కూడా అప్గ్రేడ్ చేసి ఉదయం పూట తొమ్మిది గంటల ఉచిత విద్యుత్తు, నాణ్యమైనటువంటి విద్యు విద్యుత్తు ఇచ్చేటట్టుగా రైతులకి ఈవేళ ఆ రకమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. దాంతోపాటుగా కొత్తగా మరొక ఐదు thirty three by eleven K V సబ్స్టేషన్లని నిర్మాణం చేస్తూ ఉన్నాం. చివరి దశలో ఉన్నాయి, మరొక వారం పది రోజుల్లో వాటిని కూడా ప్రారంభం చేసుకోబోతా ఉన్నాం. Transco substation two twenty by one thirty three K V substation కూడా తీసుకుని రావడం జరిగింది. ఇట్లా అన్ని రకాలుగాను కూడా రైతుకు కూడా తోడుగా నిలబడి వేళ ఒక్కసారి గత రెండు వేల పంతొమ్మిదికి ముందు మా దగ్గర ఉన్నటువంటి వ్యవసాయ దిగుబడులు ఏ రకంగా ఉన్నాయి, ఈవేళ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి రైతులకు ఏ రకమైనటువంటి దిగుబడులు వస్తున్నాయి అనేటువంటిది ఆ రెండింటికి వ్యత్యాసాన్ని చూస్తే చాలు మా పాలన తాలూకా నిబద్ధత ఏ రకంగా ఉంది అనేటువంటిది గమనించడానికి. వీటన్నిటితో పాటుగా నేను, అమ్మ, గణేష్, మాతో పాటుగా ఈ మధ్యకాలంలో నా సతీమణి కానీ, నాన్నగారి పేరు మీద స్థాపించినటువంటి జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ కానీ, ఇవన్నీ కూడా నిత్యం నిరంతరం ఇరవై నాలుగు గంటలు వారానికి ఏడు రోజులు గడిచినటువంటి ఐదేళ్ల కాలంలోని కోవిడ్ లాంటి విపత్కరమైనటువంటి సమయంలో కూడా ఇంట్లో పడుకోకుండా ప్రజలకి సేవలు అందించేటటువంటి కార్యక్రమం చేసాం. ఏ అర్ధరాత్రి అయినా ఏ అపరాత్రి అయినా ఎవరికి ఏ కష్టం వచ్చిందని అన్నా వాళ్ళకి గుర్తొచ్చే పేరు జక్కంపూడి అనేటువంటి ఒక నమ్మకాన్ని ఇవాళ ప్రజల్లోకి తీసుకుని రాగలిగాం. అందుగురించే నమ్ముతా ఉన్నాం, ఖచ్చితంగా పనిచేసినటువంటి వ్యక్తుల్ని ప్రోత్సహించడానికి, భుజం తట్టడానికి ప్రజలు ఎప్పుడూ కూడా సిద్ధంగానే ఉంటారు. రాబోయేటటువంటి ఎన్నికల్లో గత ఎన్నికల కంటే కూడా ఎక్కువ మెజారిటీ వస్తుందనేటువంటి నమ్మకం అందుకే వ్యక్తపరుస్తూ ఉన్నా. మరొక పక్కన ఒక పక్కన నేనైతే మరొక పక్కన ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ లేక janasena పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు కానీ ఎవరిని చూసినా కూడా రెండిటికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఒక పక్కన ఉద్యోగాలు అమ్మేసుకున్నటువంటి వ్యక్తి అయితే మరొక పక్కన రేపో మాపో మళ్ళీ కనిపిస్తాడో లేదో తెలియనటువంటి వ్యక్తులు. ఖచ్చితంగా ప్రజలు ఈ రెండింటికి వ్యత్యాసాన్ని చూస్తారు. ఓటేసేటప్పుడు మళ్ళీ ఐదేళ్ళు మనల్ని కంటికి రెప్పలా కాపాడే నాయకుడు ఎవరవుతాడో, లేక మన చెయ్యి వదిలేసి మళ్ళీ వాళ్ళ వ్యాపారాలు లేకపోతే వాళ్ళ అవినీతి అక్రమాలకి తెరలేపేటటువంటి వ్యక్తులు ఎవరవుతారు అనేటువంటి తేడాని ప్రజలు ఖచ్చితంగా గ్రహించే ఓటేస్తారు. కాబట్టే నాలో నమ్మకం ఉంది, మేము సిద్ధంగా ఉన్నాం, రేపు మళ్ళీ ఎన్నికల్లో యాభై వేల ఓట్ల మెజారిటీ వస్తుందనేటువంటి నమ్మకాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం.